ఆరు నెల ఐదు నెలల తొమ్మిదో తారీఖు మిస్ అయిందండి. తొమ్మిదో తారీఖు అమ్మాయి మిస్ అయిపోయిందని మేము కేసు పెడితే పది నెలలకి అది మేము నోటీస్ పెట్టాం, కంప్లైంట్ ఇచ్చాం, అయిపోయింది. ఇప్పుడు వరకు సీఏ గారు ఒక నిన్న ఒక వారం రోజులు నా గ్యాప్ నీకు తీసుకుని వస్తాను, మీ ఆవిడ నీకు అప్పచెప్తాను, నువ్వు డ్యూటీకి వెళ్ళిపో, పిల్లలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అని అన్నారు. నేను డ్యూటీకి వెళ్తాను, నా పని నేను చేస్తున్నాను, వస్తాను, కలుస్తాను స్టేషన్లో. అది ఇక్కడ జరిగింది సిచ్యువేషన్. ఇప్పుడు వరకు వేరే వాళ్ళు ఆడ మీద అయితే ఆడే, పబ్లిక్గా అయితే ఆడే,
ఏ ఊరు ఆడిది?
ఆడిది ఈ ఊరే,
ఏం పేరు ఆడి పేరు?
రాజు అని పూర్తి పేరు నాకు తెలీదు, రాజు.
ఆ. ఏం చేస్తుంటాడు?
వాడు మన మున్సిపాలిటీలో చేస్తాడు, కృష్ణ కాలనీ.
కృష్ణా కాలనీనా? ఆవిడతో పరిచయం ఉందా ఆవిడతో?
పరిచయం బాగా ఉంది, పరిచయం ఉంది, కాల్ డేటా ఉంది, అన్నీ ఉన్నాయి మొత్తం బయోడేటా.
వాడే చేసి ఉంటాడని అనుమానం.
పంతొమ్మిది తారీఖు పదకొండో తారీఖు కూడా ఆ అమ్మాయితో ఆడితో మాట్లాడింది మా మిస్సెస్. నువ్వు మోసం చేసావరా నాకు,
మరి ఈ విషయంలో ఇద్దరు గొడవ అయిందా మీ ఆవిడకి నీకు?
మాకు గొడవ లేట్లేదు, గొడవ ఏం లేదండి. మా ఫ్యామిలీలో మా భార్య భర్తల మధ్య గొడవ ఏం లేదు.
ఆ. ఆ.